ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మనకు సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నారండి. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక బాబాగారు ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనమందరం వెళ్ళిపోదాము. నిన్ను తీవ్రంగా బాధపెట్టిన వారికి నేను ఇచ్చే సమాధానం ఇదే బిడ్డ. నీ తప్పు ఏమాత్రం లేకపోయినా నిన్ను బాధ పెట్టిన వారికి, నీకు నష్టం చేకూర్చాలని చూసిన వారికి కర్మ ఫలితాలు తప్పక అనుభవించి తీరుతారు. వారు ఏ చిన్న తప్పు చేసినా తీవ్రమైన ఫలితాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. వాళ్ళు చేసిన అన్యాయం గురించి అనుక్షణం ఆలోచిస్తూ బాధపడకు. తీవ్రమైన మానసిక వేదనకు గురి కావద్దు. వారు కర్మ ఫలితం అనుభవించే సమయం ఆసన్నమయ్యింది. భగవంతుడు క్షమించిన కర్మ వారిని వదిలిపెట్టదు. నేను చెప్పేది ఒక్కటే, నీ తరపున వాళ్ళను మనస్ఫూర్తిగా క్షమించు. వారి గురించి పూర్తిగా ఆలోచించడం మానివేసి కర్మకు వారిని వదిలిపెట్టి ప్రశాంతంగా నీ మనసు ఉంచుకోవడానికి ప్రయత్నించు. విచారకరమైన రోజులను వదిలిపెట్టు. భవిష్యత్తును ఎలా బంగారుమయం చేసుకోవాలో దానిపైన దృష్టిని పెట్టు. అందమైన జీవితం ముందు ముందు ఎంతో ఉంది నీకు. చెడు తలపెట్టిన వారి గురించి అనుక్షణం ఆలోచిస్తూ అక్కడే ఆగిపోకు బిడ్డ. నీ జీవిత ప్రయాణాన్ని కొత్తగా కొనసాగించు. రానున్న రోజుల్లో ఎన్నో అద్భుతాలను చూస్తావు, మరెన్నో విజయాలను సాధిస్తావు. నీకంటూ ఒక చక్కటి జీవితం, ఒక చక్కటి కుటుంబం ఏర్పడబోతుంది. వాటన్నిటినీ స్వీకరించడానికి సిద్ధంగా ఉండు. నీవు కష్టంలో ఉన్నప్పుడు నేను పట్టించుకోలేదు అని ఎన్నోసార్లు నన్ను తూలనాడావు కదా. ఒక్కటి మాత్రం సత్యం బిడ్డ, కష్టం ఎప్పుడూ సుఖాన్నే అందిస్తుంది. ఏ రోజు నీ చేతిని నేను వదిలిపెట్టలేదు. కష్టం వచ్చినప్పుడే కదా మనుషుల విలువ, వారి మనస్తత్వాలు, వారు చేసే నమ్మక ద్రోహాలు, చీకటి కోణాలు, ఇవన్నీ వారి గురించి నీవు తెలుసుకోగలిగేది. నిప్పును తాకితే చేతులు కాలిపోతాయి. అలాగే నమ్మక ద్రోహులను నమ్ముతూ పోతే జీవితమే బుగ్గిపాలవుతుంది. కొన్ని నిజాలు, కొందరి మనస్తత్వాలు తెలియాలి అంటే నీ వద్దకు కష్టాలు రావాల్సిందే కదా. అప్పుడే కదా ఎవరు ఎలాంటి వారో, ఎవరి మనసులో ఎంత విషం దాగుందో నీకు అర్థమయ్యేది. దూరపు కొండలు చాలా పచ్చదనంతో స్వచ్ఛంగా అందంగా కనిపిస్తాయి. కానీ దగ్గరికి వెళ్తేనే దానిలో దాగున్న ముళ్ళు, విషసర్పాలు, క్రిమి కీటకాదులు, భయంకరమైన క్రూర జంతువులు ఎన్నో కనిపిస్తూ వస్తాయి. అలాగే కొందరు మనుషులు కూడా అంతే. దూరపు కొండల వలె స్వచ్ఛంగా, అందంగా, చక్కటి చిరునవ్వుతో ఆకర్షించేలా క్రూరత్వాన్ని మనసులో దాచుకొని అవసరం తీరిపోగానే సమయం చూసుకొని మనసును తీవ్రంగా గాయపరిచి నమ్మక ద్రోహం తలపెట్టడానికి నీ చుట్టూ సిద్ధంగా ఉంటారు కొందరు. కష్టం వచ్చినప్పుడే వారు ఎలాంటి వారు, వారి మనసులో ఎలాంటి విషం దాగుందో వారి కదలికలను బట్టి, వారి కపట మాటలను బట్టి తెలిసవచ్చేది. అవన్నీ తెలుసుకోగలిగితేనే కదా, ఇలాంటి వారందరినీ దాటుకుంటూ వస్తేనే కదా జీవితంలో జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయగలవు. నీ కష్టాన్ని, నీ దుఃఖాన్ని చూస్తూనే ఉన్నాను. కానీ కొందరి నిజస్వరూపాలు నీకు తెలియవచ్చేలా చెయ్యాలి అన్నదే నా భావన. కానీ నిన్ను బాధ పెట్టాలని, నీకంట కన్నీరు తెప్పించాలని నా ఉద్దేశం కాదు బిడ్డ. వారి గురించి నిజాలు నీ ముందు బహిర్గతం చెయ్యాలన్నదే నా ముఖ్య ఉద్దేశం. ఇక ముందు అయినా నీ పట్ల ద్రోహం తలపెట్టిన వారితో అప్రమత్తంగా ఉండాలి. జీవితంలో చెడు జరిగింది అంటే తప్పకుండా మంచి వచ్చి తీరుతుంది. ఒక కష్టం వచ్చింది అంటే సుఖం తప్పకుండా వచ్చి తీరుతుంది. జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదురవుతూ ఉంటాయి. అలాగని బాధపడుతూ అక్కడే కూర్చోక నీ జీవితం బంగారుమయం చేసుకోవడానికి నీ ప్రయాణాన్ని ముందుకు కొనసాగించు. ధైర్యంగా అడుగులను ముందుకు వెయ్యి. మంచి మార్గాన్ని నేను చూపిస్తాను. నీ వెంటే తోడు నీడగా నీతో కలిసి నేను ప్రయాణం చేస్తాను. చక్కటి జీవితం నీ ముందు ఎంతో భవిష్యత్తు దాగుంది. దానిని అందుకోవడానికి సిద్ధంగా ఉండు. శ్రద్ధ, సబూరి, నమ్మకం నా పైన నిరంతరం ఉంచుకో. నిరంతరం నా నామాన్ని ధ్యానిస్తూ ఉండు. నీకు, నీ కుటుంబానికి అంతా శుభమే జరుగుతుంది. విన్నారు కదండి Baba చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొద్దిగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.